హాయ్ ఆల్. ఈ వీడియోలో మీకు ఏంటంటే ఒక చిన్న అండ్ ఎక్సైట్మెంట్ కూడా ఉంటుంది. నేను అలా ఫీల్ అయ్యాను కాబట్టి దీన్ని ఇలాగా క్యాప్చర్ చేశాను. ఈ వాన చూసారా? ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో మీకు వానే కనపడలేదు. ఇప్పుడైతే ఆ చినుకులు పడడం కూడా తెలుస్తూ ఉంది. నేను ఈ సౌండ్ కూడా మీకు అలానే పెడతాను, దాన్ని ఎడిట్ అంటే అన్మ్యూట్ చేయకుండా బాగా ఎంజాయ్ చేయొచ్చు కూడా. చూసారా? ఇప్పుడు ఫాస్ట్గా పడి టక్కున అయిపోయింది. ఈ వానకు ముందు ఫుల్గా ఎండ కాసింది. ఈ వాన టకటకట అంటే ఫాస్ట్గా పడిన తరువాత మట్టి వాసన ఎంత బాగా వచ్చిందంటే అబ్బా, నాకైతే చాలా ఇష్టము. మీకులో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీకు ఆ సమయంలో ఎలాగ అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను ఈ బేరికాయల్ని చూపిస్తున్నాను. ఈ బేరికాయలు ఎంత బాగుంటాయో తినడానికి, కసుక్ కసుక్ అని. ఇవి ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. ఇవి మీ సైడ్ దొరుకుతాయా లేదా అని. ఇవైతే తిరుత్తణిలో స్పెషల్, తిరుత్తణిలోనే దొరుకుతాయి మాకైతే. ఇటు సైడ్ అయితే మాకు ఎక్కడ నాకు తెలిసి అయితే దొరకవు, ఓన్లీ తిరుత్తణిలో మాత్రమే దొరుకుతాయి. ఈ మా చిన్నప్పుడు అయితే వీటి కోసం ఎంత గొడవలు వేసుకునేటోళ్ళమో, ఇప్పుడైతే అవకాశం లేదు. ఎందుకంటే మన కోసం మన అమ్మ వాళ్ళు తెచ్చి ఇచ్చేస్తారు కదా. సో ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్.